ఈ అధ్యాయం కర్మ సన్యాస పనులను త్యజించటం మార్గాన్ని కర్మయోగ భక్తియుక్తంగా పనిచేయటం మార్గంతో పోల్చి చూపుతుంది. రెండు కూడా ఒకే లక్ష్యం దిశగా దారితీస్తాయని, మనం వీటిలో దేనినైనా ఎంచుకోవచ్చు అని శ్రీకృష్ణుడు వివరిస్తున్నాడు. కాని మనస్సు ఎంతో పరిశుద్ధమైనదిగా ఉంటే తప్ప కర్మ సన్యాసం అనేది పరిపూర్ణంగా దోషరహితంగా చేయలేము మరియు భక్తితో పనిచేయటం ద్వారానే ఆ చిత్తశుద్ధి సాధించవచ్చు. కాబట్టి కర్మయోగమే సాధారణంగా చాలామందికి సరియైన దారి. కర్మయోగులు తమ ప్రాపంచిక విధులను పవిత్రమైన బుద్ధితో ఫలాసక్తి విడిచి భగవత్ అర్పితముగా చేస్తారు. ఈ విధముగా తామరాకుకు తాను తేలియాడే నీటి యొక్క తడి అంటనట్టు వారికి పాపము అంటదు. జ్ఞాన ప్రకాశంచేవారు ఈ శరీరము అనేది ఆత్మ వసించే నవద్వారాల నగరమని తెలుసుకుంటారు. ఈ విధంగా వారు తాము కర్తలము కాము అని, తాము భోక్తలము కూడా కాము అని తెలుసుకుంటారు. వారు అందరి పట్ల సమత్వ దృష్టి కలిగి ఉంటారు. ఒక బ్రాహ్మణుడు, ఆవు, ఏనుగు, కుక్క, చండాలుడు అందరినీ సమానంగా చూస్తారు. అటువంటి నిజమైన జ్ఞానులైన జనులు దోషరహితమైన దైవీ గుణాలు పెంపొందించుకుంటారు మరియు పరమ సత్యము యందు స్థితులే ఉంటారు. ప్రాపంచిక జనులు ఇంద్రియ వస్తు విషయముల నుండి వచ్చే సుఖాల కోసం ఎంతో శ్రమిస్తారు, కాని అవే నిజముగా దుఃఖ హేతువులు అని తెలుసుకోరు. కాని కర్మయోగులు వాటియందు ఆసక్తి కలిగి ఉండరు. ప్రతిగా తమలోనే ఉన్న భగవంతుని ఆనందాన్ని ఆస్వాదిస్తారు. ఈ అధ్యాయం తదుపరి కర్మ సన్యాస మార్గాన్ని వివరిస్తుంది. కర్మ సన్యాసులు ఇంద్రియమనోబుద్ధుల నియంత్రణకు ఎన్నో నిష్ఠలు పాటిస్తారు. వారు బాహ్యమైన భోగ సంబంధాన్ని తలంపులని త్యజించి కామ, క్రోధ, భయముల నుండి స్వేచ్ఛ పొందుతారు. ఈ నియమనిష్ఠలన్నిటినీ భగవద్భక్తితో సంపూర్ణము చేసి శాశ్వతమైన శాంతిని పొందుతారు. పొట్ అర్జునుడు అన్నాడు, ఓ శ్రీకృష్ణ, నీవు కర్మ సన్యాసమును పనులను త్యజించుట ప్రశంసించావు మరియు కర్మయోగమును భక్తితో పనిచేయుట కూడా చేయమన్నావు. ఈ రెంటిలో ఏది శ్రేయస్కరమో ఖచ్చితముగా తేల్చి చెప్పుము. భగవానుడు పలికెను, ఈ కర్మ సన్యాస పనులను త్యజించుట మార్గము మరియు కర్మయోగ భక్తితో పనిచేయుట మార్గము రెండు సర్వోన్నత లక్ష్యం వైపు దారితీస్తాయి. కాని కర్మయోగము అనేది కర్మ సన్యాసము కంటే శ్రేష్టమైనది. దేనిని ద్వేషింపక దేనిని ఆశించక ఉన్న కర్మయోగులను నిత్య సన్యాసులుగా తెలుసుకొనవలెను. అన్ని రకాల ద్వంద్వములకు అతీతంగా ఉండి వారు భౌతిక బంధాల నుండి సునాయాసముగా విముక్తులవుతారు. అజ్ఞానులు మాత్రమే సాంఖ్యము కర్మలను త్యజించుట లేదా కర్మ సన్యాసము మరియు కర్మయోగము భక్తితో పనిచేయటము భిన్నమైనవి అని చెప్తారు. ఈ రెంటిలో ఏ ఒక్క మార్గమును అవలంబించినా ఈ రెండింటి ఫలమును పొందవచ్చు అని యథార్థముగా తెలిసినవారు చెప్తారు.